Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం లెహెంగాకి సైడ్లో జిప్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం.
ఇక్కడ ఇన్విజిబుల్ జిప్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక జిప్ని తీసుకున్నాను. జిప్ అనేది మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ జిప్ని ఇప్పుడు లెహెంగాకి మనం సైడ్లో పెట్టుకుని స్టిచ్ అనేది చేసుకోవాలి. జిప్పుని మనం లెహెంగాకి సైడ్లో స్టిచ్ చేసుకుంటాం అనమాట. ఇది లెహెంగా యొక్క కరెక్ట్ సైడ్. ఈ కరెక్ట్ సైడ్లో ఇప్పుడు మనం జిప్పుని తీసుకోవాలి. జిప్పుని తీసుకుని దాన్ని ముందుగా ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇది జిప్ యొక్క కరెక్ట్ సైడ్, అంటే లెహెంగా యొక్క కరెక్ట్ సైడ్, జిప్ యొక్క కరెక్ట్ సైడ్ రెండు ఒకే విధంగా ఫేస్ చేస్తున్నట్టు పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకొని మనం అక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు మనం పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలన్నమాట. పిన్స్తో ఎందుకు సెక్యూర్ చేసుకోవాలి అంటే అక్కడ జరిగిపోకుండా ఉంటుంది, అందుకోసం పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. ఈ విధంగా సెక్యూర్ చేసుకున్నామా, ఇక్కడ చూడండి, అది జిప్పు యొక్క టీత్. ఆ జిప్పు యొక్క టీత్ అనేది మన లెహెంగాకి లోపలి వైపుకు ఫేస్ చేస్తున్నట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇప్పుడు స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం సింగిల్ ఫుట్ యూస్ చేసుకొని స్టిచ్ అనేది టీత్కి, జిప్ యొక్క టీత్ ఉంది చూడండి, ఆ టీత్కి దగ్గరగా పడే విధంగా స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా జిప్ యొక్క టీత్కి దగ్గరగా పడేటట్టు స్టిచ్ అనేది చేసుకుని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా. చేసుకున్న తరువాత ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా లోపలికి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా లోపలికి టర్న్ చేసుకుని దాని మీద మనం ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా టాప్ స్టిచ్ వేసుకుంటూ ఆ కిందన మనం ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే 2-3 స్టిచెస్ వేసుకోవాలన్నమాట, జిప్ అనేది ఊడిపోకుండా. ఈ విధంగా మనం వన్ సైడ్ జిప్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంకొక సైడ్ ఉంది కదా, ఆ ఇంకొక సైడ్ని లెహెంగాకి ఇంకొక సైడ్లో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. దానికోసం లెహెంగా యొక్క ఇంకొక సైడ్ ఉంది కదా, దాన్ని తీసుకోండి. తీసుకొని సేమ్ ఇందాక లాగానే మనం ఈ లెహెంగా యొక్క రైట్ సైడ్లో జిప్ ఉంది కదా చూడండి, జిప్ యొక్క రైట్ సైడ్ ఉండే విధంగా ఫేస్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా టర్న్ చేసి పెట్టుకోవాలి. కంపల్సరీగా మనం చెక్ చేసుకోవాలన్నమాట, జిప్పుని స్టిచ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా పెడుతున్నామా లేదా అనేది. అంటే టీత్ ఉన్నాయి కదా, జిప్ యొక్క టీత్ అనేది లెహంగా వైపే ఫేస్ చేయాలన్నమాట. లోపలికి, లెహంగాకి లోపల వైపు ఫేస్ చేస్తున్నట్టు పెట్టుకొని పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. సేమ్ ఇందాక అటువైపు ఏ విధంగా అయితే పెట్టుకొని స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా అన్నమాట ఇటువైపు కూడా పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది మన జిప్ అన్నమాట. జిప్ యొక్క టీత్ ఉంది చూడండి, ఇది టీత్ కదా, జిప్ యొక్క టీత్. జిప్ యొక్క టీత్ అనేది ఎప్పుడు లెహంగా వైపు లోపలి వైపు ఫేస్ చేస్తున్నట్టు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటేనే అది కరెక్ట్గా పెట్టుకున్నట్టు. ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం సింగిల్ ఫుట్ని యూజ్ చేసుకొని అక్కడ స్టిచ్ అనేది జిప్ యొక్క టీత్కి దగ్గరగా వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, టీత్కి దగ్గరగా స్టిచ్ పడుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇప్పుడు దాన్ని కూడా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇందాకలో ఇంకొక సైడ్ ఏ విధంగా స్టిచ్ చేసామో అదే విధంగా ఇటువైపు కూడా స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ నేను పైన టాప్ స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. అండ్ ఆ కిందకి దగ్గరగా వచ్చినప్పుడు ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకున్నాను. అంటే 2-3 స్టిచెస్ వేసుకున్నాను అనమాట, ఊడిపోకుండా ఉండడం కోసం. చూసారా, జిప్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది మనకి. ఈ విధంగా మనం చాలా ఈజీగా లెహంగాకి సైడ్లో జిప్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.